ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అనకాపల్లి జిల్లా నూతన కార్యవర్గాన్ని మంగళవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇక పట్టణంలోని బుద్ధ భూలోక నాయకుడు ఆధ్వర్యంలో బీసీ సాధికారత రాష్ట్ర కన్వీనర్ ముల్ల సురేంద్ర సారథ్యంలో ఏపీ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసాన శంకర్రావు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అనకాపల్లి జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా అధ్యక్షునిగా కొనతాల చంద్రశేఖర్, ఉపాధ్యక్షులుగా కోట సూర్యనారాయణ శాస్త్రి, పిట్ల రాజు, నీలగిరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా బోలెం కూసరాజు, సహాయక కార్యదర్శులుగా మల్లా జగన్మోహన్ రావు, బుద్ధా నాగేశ్వరరావు, మల్లా ప్రసాదరావు, కోశాధికారిగా పెంటకోట వెంకట శివ, అష్టారావు, కమిటీ మెంబర్లుగా బీసెట్టి శ్రీనివాసరావు, బొబ్బిలి నరసింగారావు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మురళి, జిల్లా మహిళా విభాగ అధ్యక్షురాలుగా బుద్ధా చంద్రవాణి ఎన్నికయ్యారు. ఇక వీరందరికీ రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. ఇక నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గానికి పలువురు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలవరపు త్రినాథు, కొనతాల ప్రసాద్, కర్రి సుబ్రహ్మణ్యం, ఎల్లవు చంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు.
మూడు వందల పదిహేను ఆఫ్ రెండు వేల పదహారు రెండు వేల పదహారులో ఈ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్రంగా రిజిస్ట్రేషన్ జరిగింది. సుమారు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. ఈ ఎనిమిది సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లోని బీసీలకు అభివృద్ధి జరగాలని, బీసీలందరికీ కూడా అన్ని ఏ ప్రభుత్వం సరే గుర్తించాలని, బీసీ కులస్తుల కోసం అంటే ఉదాహరణకి బీసీలకు ఉండాల్సిన రాజ్యాంగంలో కొన్ని రిజర్వేషన్ తగ్గించారు. ఈ రిజర్వేషన్ తగ్గించడం వల్ల బీసీలకు రావాల్సిన రాజ్యాంగ పదవులన్నీ కూడా సుమారు పద్దెనిమిది వేల పోస్టులు, ఉదాహరణకి సర్పంచ్గా కానీ, ఎంపీటీసీగా కానీ, కౌన్సిలర్గా కానీ, కార్పొరేటర్గా కానీ, ఎమ్మెల్యేగా కానీ, ఎంపీగా కానీ పోటీ చేసే అవకాశాలు కోల్పోయారు. ఎందువల్ల? బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు తగ్గించడం వల్ల. సో మనం బయట మాట్లాడేటప్పుడు ఏ పార్టీ అయినా సరే బీసీలను గుర్తించాలి, బీసీల రిజర్వేషన్ పెంచాలి. దాని ద్వారా బీసీలందరికీ న్యాయం జరిగే దిశగా మీరందరూ కూడా మరి మాట్లాడుతూ బీసీలు బలోపేతం చేస్తారని. ఇప్పుడు మొదటి అపాయింట్మెంట్ బొంతా చంద్రశేఖరరావు గారు అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా మరి వారికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయటం కొరకు మిత్రుడు భూలోక నాయుడు గారు దీని గురించి కొన్ని మాసాల నుంచి కూడా మేము వారితో మాట్లాడి చర్చలు జరపటం జరిగింది. వారు త్వరలోనే మీకు ఒక నూతన కమిటీని ఏర్పాటు చేసి ఇస్తామని చెప్పారు. ఎందుకంటే అంతకుముందు పదమూడు జిల్లాలు ఉండేవి, ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు అయినటువంటి నేపథ్యంలో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయటానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా మేము పర్యటిస్తూ ఉన్నాం. ఆ పర్యటనలో భాగంగా నిన్న కాకినాడ, రాజమండ్రి, ఈరోజు అనకాపల్లి, మధ్యాహ్నం పాడేరు కూడా జిల్లా నూతన అధ్యక్షుడిని కార్యవర్గాన్ని ఏర్పాటు చేయటానికి మరి ఈ రోజున ఉత్తరాంధ్ర పర్యటన చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి స్ఫూర్తితోనే ఈ యొక్క మరి సంక్షేమ సంఘం అనేది దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం స్థాపించబడింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఆరు జిల్లాల్లో కూడా నూతన కమిటీలన్నీ కూడా ఏర్పాటు చేసి రాజ్యాంగబద్ధంగా మనకి సంక్రమించినటువంటి హక్కులని పలు రాజకీయ పార్టీలన్నీ కూడా కాలరాస్తున్నటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉద్యమం పోరాటం చేయటానికి ఈ యొక్క సంఘం యొక్క ప్రతిష్టత పెరగటానికి నిత్యం కూడా ప్రజల్లో ఉండి ప్రజల సమస్యల పట్ల పోరాటాలు చేసి ఆ యొక్క ప్రజలకి అధికారాన్ని పెట్టేందుకే ఈ సంక్షేమ సంఘం ఏర్పడిందనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇవాళ కులగణాంకాలు చేయాలని చెప్పని జాతీయ స్థాయిలో ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేశాం. అదేవిధంగా స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతాన్ని పన్నెండు శాతం తగ్గించారు. దాని మీద కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళాం, పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ఈ రోజు వరకు కూడా ఇవన్నీ కూడా కులగణాంకాలు లేకపోవటం వల్లనే ఈ పరిస్థితులన్నీ కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అనేక బీసీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు దాదాపు పదహారు వేలు చిల్లరు పదవులన్నీ కోల్పోవటం కూడా జరిగింది. ఆ క్రమంలోనే మేము ఇదంతా కూడా అన్ని జిల్లాలు, అన్ని కార్యవర్గాలు, అన్ని మండలాలు కూడా గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడన బీసీ నినాదం అనేది వెళ్ళాలనే ఆలోచనతో భవిష్యత్తులో ఒక రాజకీయ పార్టీ కూడా అవతరించాలని చెప్పని ఒక కఠోరమైనటువంటి కార్యక్రమం తీసుకుని చేస్తున్నటువంటి నేపథ్యంలో అన్ని జిల్లాలు బీసీలందరూ కూడా కలిసికట్టుగా దాదాపు నూట ముప్పై తొమ్మిది కులాలందరూ కూడా మరి బీసీ జెండాని మనం భుజాన వేసుకోవాలి. భావితరాల వారు ఆదర్శంగా మనం తీసుకోవాలి. డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి, ఈ రోజు వరకు కూడా మనకి సమస్త రంగాల్లో కూడా పూర్తిగా న్యాయం జరగట్లేదు. ఆ జరగకపోవటం వలనే ఈ రోజున మరి మహాత్మా జ్యోతిరావు పూలే అనేక సామాజిక ఉద్యమాలు చేశాడు, అదేవిధంగా అనేక పోరాటాలు చేశాడు. కులం లేదు, మతం లేదు ఆయనకి. మరి ఆ విధమైనటువంటి మరి ఒక విధానమైనటువంటి దేశవ్యాప్తంగా ప్రపంచ దేశాల్లో కూడా ఒక సామాజిక తత్వవేత్తగా ఆయన వెలుగొందినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి మనకు ఒక ఓటు ఆయుధాన్ని ఇవ్వటం కూడా జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత అనేక నారాయణ గురు, పెరియార్ రామస్వామి, మరి సావిత్రిబాయి పూలే మహనీయులందరూ కూడా మరి ఉత్తరాంధ్రలోనే సర్దార్ గౌతు లచ్చన్న గారు మహానాయకుడు, అనేక ఉద్యమాలు అనేక పోరాటాలు చేసినటువంటి ఈ యొక్క ఉత్తరాంధ్రకి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి నేపథ్యంలో మరి బీసీలందరూ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి బలోపేతం చేసేటువంటి కార్యక్రమాన్ని మేము శ్రీకారం చుట్టాం. మరి రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమానికి మీరందరూ కూడా నాయకత్వం వహించాలి. విద్య ఉద్యోగ రంగాల్లో మనకి జనాభా నిష్పత్తి ప్రకారంగా మన వాటా మనకు ఉండాలి. ఇవాళ జిల్లాకి బీసీలకి ఎస్సీ ఎస్టీ సోదరులకు పోను నాలుగున్నా మూడున్నా ఐదున్నా దానిలో మన సగభాగం బీసీలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని మన ప్రధానమైన డిమాండ్ కూడా ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. దేశంలో మరి కులగణాంకాలు కూడా లెక్కించాలని మోడీ గారు కూడా గతంలో నాలుగైదు తప్పాలు కూడా కలిసాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కలిసాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసాం. అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ యొక్క కుల గణాంకాలని అందరూ స్వాగతించాలి. దీనిలో ఎక్కడ ఏ రకంగా పారదర్శకంగా లేకపోయినా కూడా అనేక ఉద్యమాలు అనేక పోరాటాలు చేయటానికి ఎక్కడ ఎనుకాడే ప్రసక్తే లేదు. బీసీలు అభ్యుదయానికి, బీసీల ఎదుగుదలకే మేము పూర్తిగా స్థాయి కంకణం కట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా భూలోక నాయుడు గారు చాలా విషయాలు నాతో మాట్లాడటం కూడా జరిగింది. ఈ యొక్క జిల్లాని బీసీ మీకు మంచి కార్యక్రమాలు చేసి మేము ఇస్తాం అని చెప్పని వారు కూడా చెప్పారు. అదేవిధంగా ఇప్పుడే జిల్లా అధ్యక్షులుగా నియమితులైనటువంటి చంద్రశేఖర్ గారు, కొణతాల చంద్రశేఖర్ గారు మరి వచ్చి నేను కూడా బీసీ కార్యక్రమాల్లో నేను పాల్గొంటాను.
కొణతాల చంద్రశేఖర్.
మరి అదేవిధంగా ఆయన ముందుకొచ్చి ఈ యొక్క ఏడు నియోజకవర్గాల్లో అన్ని కమిటీలు కూడా వేసి కులాలకి అన్ని కులాలు కూడా కలుపుకుని మనం ఒక ప్రయాణం చేయాలని మరి సోదరి మహిళా అధ్యక్షురాలుగా చంద్రవాణి మరి నేను కూడా ముందుకొచ్చి నేను కూడా బీసీ సంఘానికి పనిచేస్తాను, పార్టీ వేరైనా సంఘం మనదంతా ఒకటే కాబట్టి అని చెప్పిన వారు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తర్వాత ప్రధాన కార్యదర్శిగా మరి కొసరాజు కొసరాజు గారు మరి వచ్చి వారు కూడా ముందుకొచ్చి నేను కూడా పనిచేస్తాను, మరి మనం తప్పనిసరిగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పని వారు కూడా సహాయ సహకారాలు అందించినందుకు, అదేవిధంగా శ్రీ శ్రీనివాస్ గారు వారు కూడా ఈ కార్యవర్గంలో పనిచేసి బీసీలకి నేను ఆదరణగా ఉంటానన్నారు. అదేవిధంగా చారి గారు మరి వారు గారు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసి బీసీ సంఘాలకి నేను కూడా చేదోడు వాదోడుగా పనిచేస్తానని వారు కూడా మాట్లాడటం జరిగింది.
శివప్పారావు గారు బీసీ సంఘానికి నేను పనిచేస్తానని ముందుకు వచ్చారు. ప్రసాద్ గారు.